ఈ ఎన్నికల్లో జగన్ ఓడిపోవడం ఖాయమన్నారు టీడీపీ నేత మాజీ మంత్రి anam ramanarayana reddy. సంక్షేమ పథకాల పేరు చెప్పి ఒక నెలలో 14,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చి కమిషన్లు ఇచ్చే కాంట్రాక్టర్లకు ఇచ్చారు. రాష్ట్రంలో మాఫియా రాజ్యం మేలుతుందని వైసీపీ అధికారంలోకి వచ్చిన 6 నెలల తర్వాత చెప్పారని, చివరకు రైతులు దోచుకునేందుకు ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తెచ్చారని ఆయన అన్నారు. దేశ విదేశాల్లో ఉన్న లక్షలాది మంది మన రాష్ట్ర ప్రజలు స్వస్థలాలకు తరలివచ్చి ఓటు వేశారని, ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు కొందరు అధికారులు మాత్రమే సహకారం అందించారని తెలిపారు. పోలింగ్ తర్వాత రాష్ట్రంలో హింస చెలరేగడం దారుణమని, రాజకీయాల్లో ఉన్నత ప్రమాణాలు పాటిస్తానని చెప్పే జగన్ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారంటూ ఆనం మండిపడ్డారు.
ఆయనకి సర్వే చేసినటువంటి ఒక సర్వే సంస్థ కార్యాలయానికి వెళ్ళి వాళ్ళతో మాటామంతి జరిపి బహుశా ఆయనకి అదే చివరి సెల్ఫీ అనుకుంటాను. ఇక ఈ రాష్ట్రంలో సెల్ఫీ తీసుకునే అవకాశం ఆయనకి లేదు. ఆయన యూకేకి పోతా పోతా చివరి సెల్ఫీ ఆ యొక్క సర్వే సంస్థతో టీంతో సెల్ఫీ తీసుకొని వచ్చాడు. ఇక సెల్ఫీ తీసుకునే అవకాశం ఆయనకి ఈ రాష్ట్రంలో ఉండదు. ఎందుకంటే రేపు రాబోయేది బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి అధికారంలో. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాబోయేది చంద్రబాబు నాయుడు. దీని దగ్గర పోయి సెల్ఫీ తీసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. మరి ఇవాళ మీ అందరికీ తెలియజేసేది, ఒక్క నెలలో వేల కోట్ల రూపాయలు ఖర్చు, వేల కోట్ల రూపాయలు అప్పు నెలకి.